చేసినటువంటి దాడి విషయంలో అధికారులతో పాటు A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయంలో చట్టం తన పని తను చేసుకుపోతుందా? అరెస్ట్ జరుగుతుంది అనుకోవాలా?
జరిగితే నిజాలు వస్తాయి. బట్ జగన్మోహన్ రెడ్డి మరి దేశంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని మరి ప్రభావితం చేయగలిగిన వ్యక్తి. పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకుంటాడు, చూడాలి.
బట్ రఘురామకృష్ణరాజు గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు పార్లమెంట్ లో కూడా ప్రివిలేజ్ మోషన్ వేయడం జరిగింది మీ కేసు సంబంధించి. సో దానికి సంబంధించి ఈసారి మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, ఏమైనా రియాక్షన్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అంటే థియరిటికల్ గా అప్పుడు నేను అక్కడ సభ్యుడిని కానప్పుడు still whether they can pursue or not అనేది తెలుసుకోవాలి. నేను రేపు సెషన్, పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత స్పీకర్ అందరూ అందుబాటులో ఉంటారు. I have to make a trip provided there is no clash between మా అసెంబ్లీ అండ్ లోక్సభకి. మా అసెంబ్లీ కూడా అదే తారీఖు నుంచి ఉండొచ్చు అని అన్నారు. Otherwise I would be there for almost 4-5 days and pursue చేసి ప్రయత్నం చేస్తా అక్కడి నుంచి కూడా. బట్ ఇక్కడ ఎలాగో ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టారు కాబట్టి బహుశా అవసరం ఉండకపోవచ్చేమో కూడా ఆలోచించాలి.
సో మీ యాక్షన్ ప్లాన్ ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే మీ పైన జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరున్నప్పుడు చేసినటువంటి అరెస్ట్ కాదు, హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అరెస్ట్. సో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఉన్నటువంటి బంధం మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
కేటీఆర్
కేటీఆర్, సో కేటీఆర్ ఇన్వాల్వ్మెంట్ ఉందని మీరు భావిస్తున్నారా? సో ఈసారి కేటీఆర్ ఏమన్నా మీరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారా?
భావించట్లా, భావన అవసరం లేదు, నాకు తెలుసు ఉందని.
సో కేటీఆర్ హస్తం ఉంది మీ అరెస్ట్ వెనకాల.
అంటే కోఆపరేషన్ హస్తం అంటే ఈ cooperated with Jagan
Jaganmohan Reddy. So మరి ఇక్కడ అధికారుల పైన కానీ లేదంటే ఇక్కడ ప్రభుత్వం పైన ఆ రోజు వ్యవహరించినటువంటి ప్రభుత్వం పైన కానీ ఏమన్నా మీరు ఆరోపణలు చేస్తున్నారా?
అనవసరం. ఎందుకంటే ఇక్కడే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒక కేసు పెట్టి తీసుకొచ్చారు. ఆ కేసు సక్రమ అక్రమ చూడవలసిన బాధ్యత ఇక్కడ అధికారులది కాదు. బట్ ట్రాన్సిట్ వారెంట్లు ఇటువంటివన్నీ చూసుకోవాలి. వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. But it's okay. అదే రామోజీరావుని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కేసీఆర్ గారు వాళ్ళ అసిస్టెంట్ని ఒకతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలా దూరం తీసుకెళ్ళిన తర్వాత కూడా ట్రాన్సిట్ వారెంట్ లేదు అని చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. మరి అక్కడ ట్రాన్సిట్ వారెంట్ అవసరమైనప్పుడు నాకు ట్రాన్సిట్ వారెంట్ కావాలి. సో అన్నీ వైలేట్ చేశారు. అప్పుడు ఇక్కడ యువరాజు, అక్కడ మహారాజు కమ్ యువరాజుకి కోఆపరేట్ చేయడం జరిగింది.
బట్ ఇప్పటికీ కేటీఆర్ వ్యాఖ్యల్లో కానీ కేసీఆర్ వ్యాఖ్యల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినందుకు చాలా బాధపడుతున్నారు వాళ్ళు, అసలు ఎట్లా ఓడిపోయారో అర్థం కావట్లేదు అని చెప్పేసి ఒక సంభ్రమాశ్చర్యంలో ఉన్నారు. సో దీనిపైన మీ కామెంట్?
ఏమో మరి అంటే కేసీఆర్ గారికి సంభ్రమాచర్యాల్లో ఉన్నారు అంటే I can believe. ఎందుకంటే నా దృష్టిలో సమౌ I like KCR గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి నెగ్గుతాడు అని చెప్పి ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఎప్పుడైతే కేసీఆర్ గారు might not have been available like Jaganmohan Reddy for any, but
Yes.
తెలంగాణ ఇంప్రూవ్ అయింది కాదన్నా, అక్కడ ఆంధ్ర నాశనం అయింది, అక్కడ నాశనం and arrogant. Here he might have been arrogant, but there is no destruction according to me. I may be wrong, ఎందుకంటే నేను ఎక్కువ ఢిల్లీలోనే ఉన్నా.
అవును అవును.
But there is no destruction తెలంగాణలో, ఓన్లీ అరగెన్స్ అయితే ఉంది, ఎమ్మెల్యేలను కలవకపోవటం ఇదంతా. అక్కడ అదే అరగెన్స్తో పాటు డిస్ట్రక్షన్ ఉంది. అభివృద్ధితో పాటు అరగెన్స్ ఉన్నా కూడా క్షమించలేదంటే ఒక ఓటరు జగన్మోహన్ రెడ్డిని క్షమించే పరిస్థితి లేదు, చాలా దారుణంగా ఓడిపోతాడని నేను చెప్తానే ఉన్నా.
అవును, మీరు చాలా సందర్భాల్లో అంటూనే ఉన్నారు.
సో కాబట్టి కేసీఆర్ గారు మరి
అవును.